శ్రీవల్లి నాన్న రోడ్డుపై ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు. అదే సమయంలో ప్రేమ నర్మద అదే రోడ్డులో వెళ్తూ శ్రీవల్లి నాన్నను నర్మద చూస్తూ ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే ప్రేమకు చూపిస్తూ, వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీ అమ్ముతున్నాడని చెప్పాను కదా చూడు అని నర్మద ప్రేమకు చూపిస్తుంది. ప్రేమ చూస్తూ ఓ my God, ఏంటి అక్క ఈ షాకు అని ప్రేమ అంటూ, కానీ ఫైనాన్స్ బిజినెస్ కోటీశ్వరులు అని అబద్ధాలు చెప్పి ఇంత మోసం చేశారా అని ప్రేమ అంటుంది. ఇక వెంటనే ప్రేమ నర్మద పరిగెత్తుకుంటూ శ్రీవల్లి నాన్న దగ్గరికి వస్తారు. శ్రీవల్లి నాన్న వాళ్ళని చూసుకోకుండా కస్టమర్లతో మాట్లాడుతూ పాట పాడుతూ ఉంటాడు. బాబాయ్ రెండు ప్లేట్ల ఇడ్లీ ఇవ్వండి అని నర్మద అంటుంది. ఆ ఇస్తానమ్మా అని అంటూ ప్లేట్లో ఇడ్లీ పెట్టి తీసుకోమ్మా అని నర్మదకు ఇస్తూ ఒక్కసారిగా శ్రీవల్లి నాన్న షాక్ అవుతాడు. ఇక కోపంగా నర్మదా ప్రేమ చూస్తూ ఉంటే శ్రీవల్లి నాన్న వణుకుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.